Hi friends, welcome to food for family. నేను మీ మాధవి. ఈరోజు మనము మసాలా స్వీట్ కార్న్ చేసుకుందామా. చాలా టేస్టీగా చిన్నలు పెద్దలు అందరికీ ఇష్టమయ్యేలా స్వీట్ కార్న్ చేసుకుందాం. మసాలా స్వీట్ కార్న్ ఇప్పుడు ఇవి ఎక్కడైనా దొరుకుతున్నాయి. ఇప్పుడు సీజన్ కూడా అండి, చాలా దొరుకుతున్నాయి కాబట్టి ఇంట్లో ఉంటే చాలు, పది నిమిషాలు చేసి ఇవ్వచ్చు. దీనికోసం నేను రెండు స్వీట్ కార్న్ తీసుకున్నాను. పొట్టు తీసేసుకుందాం ముందు. దానికి రెండు లేదా మూడు ముక్కలుగా చేసుకొని ఒక గిన్నెలో వేసుకుందాం. అవి మునిగేని నీళ్ళు వేసేసి ఉప్పు వేసేసి పొయ్యి మీద పెట్టుకుందామండి. పది నిమిషాలు ఉడకపెట్టుకుందాం. పది నిమిషాల్లో చాలు, పది నిమిషాలు మంచిగా ఉడికిపోతాయి. ఇప్పుడు అవి పది నిమిషాలు ఉడికిన తర్వాత ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. అవి కొద్ది దాంట్లో నీళ్ళలో పెట్టామంటే అవి నీళ్ళు నీళ్ళు కారుతాయి కాబట్టి పక్కన తీసి పెట్టుకుంటే కొద్దిగా డ్రై అయిపోతాయి అన్నమాట. పొయ్యి మీద ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్లో నేను ఇక్కడ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి బదులుగా మీరు బటర్ కూడా వేసుకోవచ్చు, ఏది వేసుకున్నా టేస్ట్ బాగుంటుంది. అవి నెయ్యి వేసుకున్న తర్వాత నేను దీంట్లో కొద్దిగంత కారము, మిరియాల పొడి, ఉప్పు, అలాగే బ్లాక్ సాల్ట్, చాట్ మసాలా. పిల్లల కోసం చేస్తుంటే కారం వేయకండి, మిరియాల పొడి వేసుకున్నా చాలు. వేసుకున్న మసాలా ఒక థర్టీ సెకండ్ ఫ్రై చేసుకుందాం. మసాలా అసలు మాడకూడదు. నెయ్యి వేయగానే అందుకే మసాలా తొందర తొందరగా వేసేసుకున్నామంటే, లేదంటే మీరు ఒక గిన్నెలో అన్నీ కలిపేసి పెట్టేసుకున్నా వస్తుంది. మసాలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న స్వీట్ కార్న్ పెట్టేసుకొని ఒక్క నిమిషం వరకు మంచిగా మసాలా దానికి అన్నిటికీ అంటుకోవాలి, అన్ని సైడ్లో అంటుకోవాలి. అలా తిప్పుకుంటూ ఉండండి. మొత్తం మసాలా స్వీట్ కార్న్కి అంటుకుందంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా తిప్పుకుంటూ ఉండండి. ఒక్క నాలుగైదు నిమిషాలు మంచి మసాలా అంటుకొని ఆ గింజలు, స్వీట్ కార్న్ గింజలు ఉబ్బినట్టు అవుతాయండి. అంటే తెలిసిపోతుంది అనమాట అవి ఫ్రై అయిపోయాయి మంచిగా అని. అది కొద్దిగా లావుగా అవుతాయన్నమాట. అలా అయింది అంటే మనం ఫ్రై అయిపోయింది అనుకోవాలి. అప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేస్తాను. గ్యాస్ ఆఫ్ చేసేసి పైనుంచి కొత్తిమీర, నిమ్మరసం వేసేసుకుందాం. నిమ్మరసం ఎప్పుడైనా సరే గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత వేస్తేనే బాగుంటుంది. అలాగే వేసాం వేడి వేడి వేడిలో అంటే చేదొస్తుందన్నమాట. గ్యాస్ ఆఫ్ చేసి తర్వాత వేయండి. నిమ్మరసం పిండిన తర్వాత మస్ ఇంకోసారి మొత్తం కలిపేసుకుందాం మంచిగా. పుల్ల పుల్లగా స్వీట్ కార్న్ తీయగా ఉంటాయి కదండి, స్వీట్ తీయ తీయగా, సాల్టీ సాల్టీగా, స్పైసీగా చాలా బాగుంటుంది. చిన్న వాళ్ళకి పెద్ద వాళ్ళకి అందరికీ ఇష్టమవుతాయి. అప్పటికప్పుడు చేసి ఇవ్వచ్చు. ఏదైనా చిన్న ఆకలి ఉంది అంటే ఈజీగా చేసి ఇవ్వచ్చు. లేదా పిల్లలు స్కూల్ నుంచి వస్తున్నారంటే మీరు ఉడకబెట్టి పెట్టారంటే రెండు నిమిషాలు చేసి ఇవ్వచ్చు అండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా అనిపించిందో చెప్పండి. ఇష్టమైతే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియోకి ఇక్కడే ఎండ్ చేస్తాను. మళ్ళీ కలుద్దాం ఇంకో రెసిపీతో ఇంకో వీడియోలో.